జయ దుర్గా భవానీ మా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు కూడా డైలీ లాగే కొందరు నేమ్స్ తీసుకొచ్చాను. మీ బ్లెస్సింగ్స్ కావాలి వాళ్ళకు కూడా. మీ కోరికలు ఏమన్నా ఉంటే కూడా మీరు కోరుకోండి. అట్ the same time వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ కావాలి. డైలీ అందరూ నాకు ఫోన్స్ చేస్తున్నారు, మా లైఫ్లో కొంచెం కొంచెం మార్పులు వచ్చినాయి అని చెప్పి. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. అదంతా మీ వల్లనే సాధ్యమైంది. మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వటం వల్లనే ఇదంతా ఇట్లా జరుగుతుంది. త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. మీకు కూడా రిజల్ట్ రావాలి అంటే మీరు వాళ్ళకి బాగుండాలని కోరుకోండి, మీరు వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే, ఈ వీడియోలో మీరు హైప్ పాయింట్ హైప్ ప్రెస్ చేసి హైప్ పాయింట్స్ కూడా నాకు ఇవ్వండి అమ్మా. లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్స్ పెట్టండి. మీ నేను కూడా ఎవరెవరైతే మెసేజెస్ పెడుతున్నారో, లైక్స్ చేస్తున్నారో, వాళ్ళందరికీ చూస్తున్నారో వాళ్ళందరికీ లైఫ్ అంతా బాగుండాలి అని చెప్పి నేను బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. ఓకే, కొందరు నేమ్స్ చెప్తాను చూడండి. ఈశ్వర్ ప్రభాస్, త్రివేణి, జట్టి మాధవి, రాణి కొంకిని, రాణి కొంకిపూడి, మనీషా శ్రీనాథ్ గౌడ్, సిఎస్ మూర్తి చిమ్మలపట్టి, Varalakshmi five eight zero eight, Murla Lasyasri, Anitha Mancha, Anitha Maccha అని పెట్టారు. ఓకే, ఎన్ సత్యవేణి, యతిరాజు మోపురు, గణిపాక ప్రభాకర్, శ్రీశైలం మల్యాల, భువనగిరి శ్రీ విద్య అండ్ నీలిమ, టాక్సిక్ అని చెప్పి ఒకటి ఐడి ఉందమ్మా. రామాంజనేయులు తోట, రుక్సానా పఠాన్, ఎస్ జస్టిన్, బుంగ శ్రవంతి, ఇందుకో కెర్రా అని వాళ్ళ I D, Arjun Reddy H six Q అని ఒక I D, M Srinivasulu Reddy, Sumalatha Velupula, Mastan Vali Haseena, Vinod Isha, Ramesh Manepalli, Reshma Manepalli, okay, Eswaramma Chukka వీళ్ళ ఐడి, శ్రీ ఆకాష్ గౌడ్, శ్రీ ఆకాష్ గౌడ్ తలపునో ఏదో సమ్ ఐడి ఉంది వీళ్ళది. లావణ్య పల్లెబోయిన, షేక్ సమీనా. ఓకే, వీళ్ళకి మీ బ్లెస్సింగ్స్ కావాలమ్మా, మీరు కూడా కోరుకోండి. ఉద్యోగం కావాలన్నా, రిలేషన్ బాగా అవ్వాలన్నా, ఆర్థికంగా కానీ ఏ సమస్య అయినా కానీ త్వరగా రిజల్ట్ వస్తుంది, త్వరగా మీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఓకే, బ్లెస్సింగ్స్ ఇవ్వండి అమ్మా. Thank you, thank you, thanks. మీ కొరకు, మీ అందరి కొరకు. ఇంకా ఫ్రీక్వెన్సీస్ అలాగే ఉన్నాయి. ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, పాస్ట్ మీ గురించి ఎలా అనుకున్నారు, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో దాని గురించి తీస్తున్నానమ్మా. మీ పర్సన్స్ గురించి మీరు తలుచుకోండి. ఓకేమా, ఇది మీకు అని చెప్పి తీసాను నేను కార్డ్స్. మీరు మీ రిలేషన్షిప్ని కాపాడుకోవటానికి మీరు ఎంతగా తప్పించారో, ఎంతగా శ్రమించారో, అది అంటే వాళ్ళకి మీ పర్సన్స్కి మీరు ఎంత బాధ అంటే మీరు బాధ దిగమింగుకొని కూడా మీరు వాళ్ళని ఎంతో కేర్ చేశారు. ఎంతగా మీరు వాళ్ళని అంటే మీ లైఫ్లో ఎంతటి దుఃఖమైనా కానీ అది దిగమింగుకొని వాళ్ళ ముందు నవ్వుతా, వాళ్ళతో వాళ్ళకి మీరు ప్రేమ చూపిస్తా, వాళ్ళు ఎన్ని అన్నా కానీ వాళ్ళు మిమ్మల్ని హింస పెడుతున్న మాటలతోటి అంటే వా అలాగా ఎందుకు మీరు ఈ ప్రేమ కూడా చూపించారు? ఒకప్పుడు వాళ్ళు చూపించిన ప్రేమకి మీరు పడిపోయారు. వాళ్ళ ప్రేమ మిమ్మల్ని అలాగా మౌల్డ్ చేసింది. అది తర్వాత తర్వాత వాళ్ళు వాళ్ళది కూడా చెప్తాను నేను. మీరు ఈ రిలేషన్ కాపాడుకుంటానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మీరు కా మీ రిలేషన్ కాపాడుకుంటానికి మీరు ఎంత కాలిపోతున్నారో అది మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీ పర్సన్కి అర్థం కావట్లా. ఎన్ అంటే మీ లైఫ్లో అలా వచ్చింది, అలా మీ జీవితంలో ఆ సంతోషం ఎక్కువ రోజులు కూడా లేదు. ఆ దుఃఖం మాత్రం చాలా స్పీడ్గా వచ్చేసింది. సంతోషం ఉండాలి అని మీరు ఎంత ట్రై చేసినా, అంటే ఎంత దుఃఖం ఉన్నా కానీ దాంట్లో మీరు సంతోషాన్నే ఎత్తుక్కున్నారు. ఆ బాధలో కూడా బాధపడతా కూడా లేదు, మా పర్సన్ సంతోషం ఉంటే చాలు, మా జీవితం స బాగుంటే చాలు అని చెప్పి మీరు అనుకున్నారు. వాళ్ళు ఎన్ని మాటలన్నా ఎన్ని హింసలు పెట్టినా కానీ వాళ్ళకి ఇంత కూడా బాధ అనిపించలా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సంతోషం వాళ్ళ లైఫ్లో సెలబ్రేట్ అంటే వాళ్ళ లైఫ్లో సంతోషమే చూసుకున్నారు తప్పిస్తే మీ మీరు పడుతున్న బాధ అసలు మీరు ఏంటి, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఇప్పుడు ఎట్లాగా ఉంటున్నారు అని అనేది మాత్రం వాళ్ళు చూసుకోలేదు. వాళ్ళ లైఫ్ ఏ కాడికి వాళ్ళు సంతోషంగా ఉండాలి అనే ఆలోచన. మీ లైఫ్లో మీ సంతోషం అనేది మీరు అసలు చూసుకోలేదు. మీరు అది మీ కంటికి కనిపించిందో లేదో కానీ ఇప్పుడు దాకా ఈ దుఃఖమే ఏడుపు మిగిలిన తప్పిస్తే మీకు సంతోషం అనేది లేదు. ఇదో చూడండి, మీరు వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి మీకు రెస్ట్ అనేది లేదు, ప్రశాంతత అనేది లేదు. ఎంతకి కుమిలిపోతున్నారు అంటే ఉంటున్నారు, భూమి మీద ఉంటున్నారు, కానీ మనసుకి ఎట్లా ఉందంటే గుండె అసలు పిండుతున్నట్టు అన్నట్టుగా అంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మీరు. ఆ బా ఆ బాధ నుంచి బయటపడటానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా వాటికి మెడిటేషన్ అని ఎంతో ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేసినా మీ బుర్ర మీకు సహకరించట్లా. అంటే వాళ్ళు మీ దగ్గరికి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఎప్పుడు మాకు సంతోషం అనేది దొరికిద్ది మా లైఫ్లో అని మీరు ఎంతగా అయితే ఎదురు చూస్తున్నారో అది అంత దూరం వెళ్ళిపోతుంది, అంత దూరం వెళ్ళిపోతుంది. ఏదైనా మాట్లాడితే గొడవలు తప్పిస్తే అంటే ప్రతిసారి మీరే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. అంటే నేనే ఎప్పుడు పడాలా ఆ బాధ, ఎందుకు నా బాధ ఎందుకు వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని మీరు ఎంతో తపిస్తున్నారు. మీరు ఎంతగా వాళ్ళకి నచ్చ చెప్పాలని చూస్తున్నారు, ట్రై చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడాలని చేస్తున్నారు, చూస్తున్నారు, ఇంటరాక్ట్ అవ్వాలని చూస్తున్నారు. ఎందుకు నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదు? మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారమ్మా. ఇది థర్టీ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అవుతుంది. పూర్తిగా రెజనేట్ అయ్యిందని అంటే ఇంకా అంతకంటే మంచిదే. ఓకే, కొంత రెజనేట్ అయ్యిందంటే అప్పుడు మీ గురించి తెలుసుకోవాలంటే మీరు రీడింగ్కి మీరు కా అక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, కాంటాక్ట్ అవ్వండి, మీరు రీడింగ్ తీసుకోండి, పూర్తిగా వస్తుంది మీకు మీ లైఫ్లో ఏం జరుగుతుందని అనేది. ఓకే, మీరు మీ లైఫ్లో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. దాని నుంచి బయటపడటానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఇప్పుడు మీరు మాకు కూడా ఫోన్ చేసి ఏంటి మా పరిస్థితి ఏంటని చెప్పి కూడా అడుగుతున్నారు. అన్నీ చెప్తున్నాను. మీరు కంట్రోల్ మీ లైఫ్ని కంట్రోల్ చేయాలి, చేసుకోవాలి అని అని మీరు ఎంతగా ట్రై చేస్తున్నారో అదంతగా రివర్స్ కొడుతుంది మీకు. ఎందుకు ఇప్పుడు సిచ్యువేషన్ అట్లా ఉంది, సిచ్యువేషన్ అట్లా ఉంది. మీరు కొత్తగా అంటే వాళ్ళ లైఫ్లో న్యూ పర్సన్స్ కొంతమందికి వచ్చారమ్మా. వాళ్ళ లైఫ్లో న్యూ పర్సన్స్ వచ్చారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, లేదా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, లేదా వాళ్ళ మాటే ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు వాళ్ళ మాటే విని మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండటం ఇలాంటివి చేస్తున్నారు. ఫ్రెండ్స్ మాటిని మిమ్మల్ని దూరం పెట్టడం అలాంటివి చేశారు. మిమ్మల్ని ఇన్స్పైర్ అయ్యి బతికిన వాళ్ళు మిమ్మల్ని చూసుకొని మీరు సంతోషంగా ఉంటే చాలు అనుకున్న అనుకున్నట్టుగా ఉండే మీ జీవితం మీ ప్రేమని చూసి పక్కన వాళ్ళు ఓర్వలేకపోయారు. మీరు ఉండే ప్రేమ అంటే మీ ఆప్యాయత అవన్నీ చూసి వాళ్ళు పక్కన ఉండే వాళ్ళు ఓర్వలేక మీకు దూరం చేశారు చాలా మటుకి. కొంతమందికి ఏంటంటే నరదృష్టి, కంటి చూపు అంటే నరుడి దృష్టికి కన్న నల్లరాయన్న పగిలిద్ది అంటారు చూడండి, అట్లాగా మీ హ్యాపీ ఫ్యామిలీకి ఏమి దిష్టి తగిలిందో కానీ అట్లా దూరం అయిపోయారు ఈరోజు. అసలు మేమైనా ఇట్లా ఉంటుంది ఇప్పుడు మా లైఫ్ ఏంటి ఇట్లా అయిపోయిందని అని చెప్పి చాలామంది సఫర్ అవుతున్నారు. ఆపర్చునిటీ అంటే వేరే వాళ్ళు మీ లైఫ్లో దూరి మీకున్న సంతోషాన్ని మొత్తం రూయిన్ చేసేసారు, అంటే నాశనం చేసేసారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి మీ పర్సన్స్ని వాళ్ళ దగ్గర లాక్కుంటాం అన్నట్టుగా చేశారు. మేల్ ఫీమేల్ అందరికీ చెప్తున్నానమ్మా. హ్యా వాళ్ళు ఏంటంటే ఈరోజు అంటే మీరు ఇప్పటికీ వస్తారు, ఇప్పటికీ మారుతారు అని చెప్పి మీరు ఎంతైతే మీ పర్సన్స్ గురించి ఎదురు చూస్తున్నారో ఈ టైం ఈ టైం ఫేజ్లో ఏంటంటే అమ్మా మీరు ఎంతగా ఆలోచిస్తారో వాళ్ళ గురించి వాళ్ళంత దూరం అవుతూనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ టైం ఫేజ్ అలా ఉంది, డిసెంబర్ దాకా అంతే ఉంటుంది. జనవరి నుంచి న్యూ ఇయర్ అది స్టార్ట్ అయినప్పటి నుంచి మీ లైఫ్లో చేంజెస్ అనేది వస్తుంది. వాళ్ళు రెండు చెప్పాను కదా, ఎటు వెళ్ళాలి ఎటు రావాలి అని అనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే రెండు పడవల మీద కాలు పెట్టి వాళ్ళు వాళ్ళ లైఫ్ని సాగిస్తున్నారమ్మా. అంటే మీరా వాళ్ళ అన్నట్టుగా ఉంటున్నారు వీళ్ళ లైఫ్లో. అప్పుడప్పుడు మీ వైపు వద్దామని అనుకుంటున్నారు కానీ వాళ్ళు రాలేకపోతున్నారు, రాలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఏదైనా కానీ నా మెడకే చుట్టుకుంటుంది అని చెప్పి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో వాళ్ళు కూడా అలాగే అదే పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళకి మనశ్శాంతి లేదు, మీకు మనశ్శాంతి లేదు. ఏదో ఉన్నారంటే ఉంటున్నారు, తింటున్నారంటే తింటున్నారు, భూమి మీద ఉంటున్నారంటే ఉంటున్నాం అన్నట్లాగా మీ ఫీలింగ్ ఉంది, వాళ్ళ ఫీలింగ్ కూడా అట్లాగే ఉంది. ఏ ఇప్పుడు వాళ్ళంత సంతోషంగా ఏం లేరమ్మా. మేల్ ఫీమేల్ ఇద్దరికి చెప్తున్నా నేను. వాళ్ళు ఏమంత సంతోషంగా లేరు, వాళ్ళు బాగా యాంగ్జైటీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు వాళ్ళకున్న ఆలోచనలకి. ఒకప్పుడు అంటే ఒకప్పుడు మిమ్మల్ని వాళ్ళు వాళ్ళ సంతోషం వాళ్ళు చూసుకొని వాళ్ళేంటంటే ఏ కాడికి వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని అనే ఫీలింగ్ తోటే ఉన్నారు. అందుకే మీ దగ్గర వాళ్ళు సంతోషం కోరుకొని వాళ్ళు వేరే పక్కకి వెళ్ళిపోయారంటే మీ దగ్గర ఆ సంతోషం దొరకలేదు అని అని చెప్పి వీళ్ళు భావన, వీళ్ళు అలా భావించారు. మాకు మీ దగ్గర ఆ సంతోషం లేదు ఏ అంటే ఉన్న ఉన్నారంటే ఉన్నారు, ఎన్నో అబద్ధాలు చెప్పి మీ నుంచి దూరం అవ్వటం, పక్కనే ఉంటున్నారు కానీ అబద్ధాలు చెప్తున్నారు, మీకు చాలా అబద్ధాలు చెప్తున్నారు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ వెనక్కి రావాలన్నా వాళ్ళ కనెక్షన్ని వదులుకోలేకపోతున్నారు. వాళ్ళు అలాగా వాళ్ళ మైండ్ని బ్రెయిన్ వాష్ చేసి పడేశారు. కరెంట్ ఇప్పుడు వాళ్ళు ఆ కనెక్షన్ నుంచి బయటికి రావటానికి ట్రై చేస్తున్నా ఈ పక్కన ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా తెలివిగా వాళ్ళని ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ మాటలతోటి వాళ్ళ చేష్టలతోటి ఈజీగా అట్రాక్ట్ చేస్తున్నారు. చాలామందికి ఏంటంటే డబ్బు ఆశ చూపించి కూడా వెనక్కి లాక్కుంటున్నారు వాళ్ళని. వాళ్ళని మీ పర్సన్స్కి అనిపిస్తుంది, అప్పుడు అనిపిస్తుంది గిల్ట్ ఫీలింగ్ అనిపిస్తుంది, అరే నేను చేస్తుంది తప్పేమో, ఎందుకు నేను ఇట్లా అయిపోయాను అని చెప్పి అప్పుడప్పుడు ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన రావటం వల్లనే అప్పుడప్పుడు మీ ఫోన్లు బ్లాక్ చేసి ఓపెన్ చేయటం, అన్బ్లాక్ చేయటం, మళ్ళీ మైండ్కి ఏమి అవుతుందో మళ్ళీ బ్లాక్ చేయటం అలాంటివి చేస్తున్నారు. వాళ్ళని ఆ గిల్ట్ అనేది తినేస్తుందంట వాళ్ళ మనసు కంప్లీట్గా. అంటే మీ లైఫ్లో ఈ రోజున మీరు ప్రశాంతంగా లేరు. ఆ కార్డు ఆ కార్డ్స్లో కూడా అదే వచ్చింది. మీరు ఎందుకు ప్రశాంతంగా లేరు? ఎక్కువగా వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కానీ మీ గురించి మీరు పట్టించుకోవట్లేదు. కాబట్టి మీకు ఈ రోజున ఈ సంతోషం అనేది దూరం అవుతుంది. మీరు ఎక్కువ దాని గురించి ఆలోచించకుండా అది అలా దూరం దూరం పోతూనే ఉంటుందమ్మా. ఆలోచించొద్దండి. నువ్వు చెప్పటం బాగానే ఉంది, నీకు పడుతుంది మేము కదా అని చెప్పి మీరు అంటారేమో కానీ యూనివర్స్ రూల్ అది. మనం ఎక్కువ దేని గురించి అయితే పారుకులాడతామో అదే దూరం అయిపోతూ ఉంటుంది. నేను అందుకే చెప్తున్నా, వన్స్ ఒక్కసారి మనస్ఫూర్తిగా అయ్యింది, జరిగింది, ఇలాగా జరిగింది అని చెప్పి మీరు వన్స్ ఒక్కసారి అనుకొని దాని గురించి వదిలేసేయాలి. వదిలేసినప్పుడే మీ జీవితంలో త్వరగా స్పీడ్గా గ్రోత్ అనేది చూస్తారు.
హ్యాపీనెస్, ఆ హ్యాపీనెస్ వెనక్కి తిరిగి రావాలి అని అంటే మీరు అలా చేయాల్సిందే. ఇది దేవుడు మెసేజ్ ఇది ఇట్లా ఇచ్చారు మీకు. చెప్పాను కదా, బ్లాక్డ్ అంటే బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేయాలి అని అని అనుకుంటున్నారు. ఈరోజు అన్బ్లాక్ చేయాలి అని అని అనుకుంటున్నారు. మళ్ళీ మీతో అంటే వాళ్ళు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీ గురించి ఆలోచన వచ్చి మిమ్మల్ని గమనిస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏంటి ఇట్లా అని చెప్పి. మళ్ళీ వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉంటున్నా కానీ మీరు గమనించుకోవట్లేదు, మీరు మీకు అర్థం కావట్లేదు. మీరు లేకుండా వాళ్ళు ఉండలేము అని అనే పొజిషన్ ఈరోజు వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు అట్లా చేస్తున్నారు. ప్లాన్ టు కమ్ బ్యాక్ చూసారా, వాళ్ళు ప్లాన్స్ వేసుకుంటున్నారు మీ దగ్గరికి మళ్ళీ రిపీట్ రావాలి అని చెప్పి. వాళ్ళు వస్తారు అంటే ప ఒకే దగ్గర ఉండి కూడా మీరు ఉన్నారంటే ఉంటున్నారు అన్నట్టుగా ఉంటున్నారు కదా, మళ్ళీ మీతోటి కలవాలి, మీతో మాట్లాడాలి, చెయ్యాలి అననే ఫీలింగు ఉంది ఇప్పుడు వాళ్ళకి. వాళ్ళు దానికి రెడీగానే ఉన్నారు. మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని చెప్పి ఇక్కడ వాళ్ళకి రైట్ అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలి, మళ్ళీ మార్పు అనేది వస్తుంది. అయింది అయిపోయింది అంతా అవగొట్టుకొని మళ్ళీ ఒకటి అవుదాము అనే ఫీలింగ్ ఉందమ్మా వీళ్ళకి. మళ్ళీ ఒకటి అవుదాం, ఒకసారి ట్రై చేస్తే ఏమైద్ది, ట్రై చేస్తే ఏంటి what is what అనేది తెలిసిపోయి తేలిపోయిద్ది అని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఓల్డ్ ప్యాటర్న్ ఎండ్ అవ్వస్తుందమ్మా డిసెంబర్ ఎండింగ్కి. జనవరి నుంచి మళ్ళీ చిన్న చిన్నగా మీ లైఫ్లో గ్రోత్ అనేది వస్తుందని చెప్పాను కదా, సేమ్ అదే వచ్చింది. ఓల్డ్ ప్యాటర్న్ ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ ప్యాటర్న్ స్టార్ట్ అవబోతుంది మీ లైఫ్లో, మళ్ళీ మీరు కలుసుకోబోతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారంటే వీళ్ళు వచ్చే సమయానికి మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేసే మోడ్లో ఉండాలి, అంటే వాళ్ళపైన కోపం, ద్వేషం ఇలాంటివి ఏం ఉండకుండా ఉండాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు వీళ్ళు. నీకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు లేరంట పక్కన. సరే మేము ఒప్పుకుంటున్నాము, నీకు ఎంతటి కష్టం వచ్చినా మేము పక్కన లేము, అండ్ ఇప్పుడు మాకు అది తెలుస్తుంది, ఆ పెయిన్ తెలుస్తుంది, మళ్ళీ మీ దగ్గరకు రావాలి అని అనుకుంటున్నాం, ఇప్పుడు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా మీరు అని అని చెప్పి వాళ్ళ ఫీలింగ్ అట్లా ఉంది. బ్యా కాదనట్లా, పాస్ట్ మేము బ్యాడ్ చాయిసెస్, బ్యాడ్ రిలేషన్స్ పెట్టుకున్నాము, లేకపోతే మిమ్మల్ని కాదని చెప్పి పట్టించుకోకుండా దూరంగా వెళ్ళిపోయాము, ఇవన్నీ చేసాము, పక్కనే ఉన్నా కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు, అన్నీ చేయలేదు. మేము తీసుకున్న డెసిషన్ బ్యాడ్ డెసిషనే కాదనట్లా, కానీ మేము ఇప్పుడు మారాము, మారాము కాబట్టే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అట్లాగా వాళ్ళు రావాలని చూస్తున్నారు. అంటే ఆ ఓల్డ్ ఆ డెసిషన్స్ తీసుకుంటాం వల్ల వాళ్ళ మైండ్ డిస్ట్రాక్ట్ అయిపోయి మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళు దూరం అయిపోయాము అని చెప్పి వాళ్ళ ఫీలింగ్ అట్లా ఉంది. వాళ్ళు డిస్ట్రా వాళ్ళ మైండ్ డిస్ట్రాక్ట్ అయిపోయిందంట. భయం భయం ఇప్పుడు భయం అనేది వేస్తుంది. ఎందుకు? మీరు మీకు వాళ్ళు వచ్చి సారీ చెప్పినా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చెయ్యరు. ప్లస్ ఏంటంటే ఈ థర్డ్ పర్సన్స్ వీళ్ళని చాలా భయపెట్టేశారు, చాలా భయపెట్టేశారు. భయపెట్టడం వల్లనే వీళ్ళు మీ దగ్గరికి రావాలి అన్నా రాలేకపోతున్నారు. సారీ చెప్పాలి, మిమ్మల్ని క్షమించమని చెప్పి అడగాలి అని అని అనుకుంటున్నారు. అన్నీ అన్నీ వదిలేసేసి, బాధలన్నీ వదిలేసి, అంటే వాళ్ళని ఆ థర్డ్ పర్సన్స్ని కూడా వదిలేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పి చాలా ట్రై చేస్తున్నారు. ఓపెన్ మీ దగ్గరికి వచ్చి ఓపెన్ అయ్యి చెప్దాము అంటే మీ దగ్గర కూడా ఏదో ఆశిస్తున్నారు, అంటే మీరు హెల్ప్ చేస్తారు వాళ్ళకి వాళ్ళ లైఫ్లో అని చెప్పి కూడా ఆశిస్తున్నారు వీళ్ళు కొంతమంది. మీతోటున్న స మీతోటి ఉన్నప్పుడు ఆ సంతోషం అంటే మీతోటి ఎటువంటి బాధ షేర్ చేసుకున్నా ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా అంత ఆప్యాయత అంత ప్రేమని చూపించారంట మీరు. అట్లాగా అలా చూపించబట్టే ఈ రోజున మీరు మిమ్మల్ని కోరుకుంటా మీ దగ్గరికి పరిగెత్తుకు రావాలి అని చెప్పి చూస్తున్నారు. మీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు చెప్పాను కదా, ఈ థర్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా కానీ ఇప్పుడు ఈ లైఫ్లో ఎవరైతే మీకు అడ్డున్నారో వాళ్ళు చెప్పే మాటల వల్లనే వీళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. ఏ మాట మీతో షేర్ చేసుకోవాలనుకున్నా కానీ వీళ్ళు ముందుకు అడిగేయలేకపోతున్నారు. నేను వీళ్ళకున్న భయం వల్లనే ముందుకు స్టెప్ తీసుకోలేకపోతున్నారు. అంటే తర్వాత ఏం జరుగుతుందో, అంటే అటు సంబంధం వదిలిపోతుంది ఇటు సంబంధం పోయిద్ది అని అని చెప్పే ఆలోచన వీళ్ళకి ఎక్కువగా ఉంది. దేవుడు కరుణిస్తే త్వరలోనే కలుస్తారు అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మా మీ అంటే ఎవరినైతే ఇష్టపడి వీళ్ళు వెళ్ళిపోయారో, లేదంటే ఎవరినైతే మైండ్లో వాళ్ళని నమ్మి వాళ్ళతోటి వెళ్ళిపోవటం, వా మిమ్మల్ని నమ్మకుండా పక్కన వాళ్ళని నమ్మటం, ప్లస్ మిమ్మల్ని బాధ పెట్టడం, ఇలాంటివన్నీ ఏదైతే జరిగిందో దాని అన్నిటికీ వీళ్ళు సారీ చెప్పాలనుకుంటున్నారు. కానీ మౌనంగా ఉండి మొత్తం చూస్తున్నారు. వాళ్ళకే అర్థమవుతుంది మేం చేసింది తప్పే, ఇక్కడ ఎవరు తప్పు చేస్తున్నారో వీళ్ళకి అర్థమవుతుంది. కానీ సైలెంట్గా చూస్తున్నారు. ఇది సమయం కాదు, నాకు రోజు వచ్చినప్పుడు నేను చెప్తాను అనే భావన వీళ్ళకు ఉంది. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరికి, మేల్ ఫిమేల్ ఇద్దరికీ నేను చెప్తున్నాను మా. వాళ్ళ ఫీలింగ్ అట్లా ఉంది ఈ రోజున. ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం.
ఓకే, మంచిగా వస్తున్నాయి కార్డ్స్. చూడండి, వాళ్ళు ఇప్పుడు దాకా ఏదైతే స్టెప్ తీసుకోకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు అక్కడి నుంచి బయటపడి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారని ఇందాక ఆ కార్డ్స్లో చెప్పాను కదా, సేమ్ అదే ఇక్కడ అట్లాగే వచ్చింది. కాకపోతే వాళ్ళకి వాళ్ళు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటపడాలనుకుంటున్నారు, కానీ వాళ్ళకి అక్కడ ఏదో భయము అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే రిస్క్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తే మళ్ళీ ఏమి ప్రాబ్లమ్స్ వస్తాయో, ఏం ప్రాబ్లమ్స్ వీళ్ళు ఈ థర్డ్ పర్సన్స్ మాకు తెచ్చి పెడతారో అనే భయము ఎక్కువైపోయింది. అందుకే కొంచెం వెయిట్ చేస్తున్నారు, సైలెంట్గా ఉండి చూస్తున్నారని చెప్పాను కదా. అదే థర్డ్ పర్సన్స్ వీళ్ళని చాలా చాకచక్యంగా, అంటే వాళ్ళ తెలివితోటి వాళ్ళని బుట్టలో వేసుకున్నారు, వాళ్ళని లాక్కున్నారు అటు సైడ్ అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్స్ అర్థం అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకోబట్టే ఇప్పుడు వీళ్ళు మీ సైడ్ తిరుగుతున్నారు. అంటే మైండ్ వీళ్ళకి మీ తట్టు తిరుగుతుంది ఇప్పుడు చిన్నగా. చూడండి, మీ రిలేషన్షిప్ అంటే మీతోటి మళ్ళీ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళు గట్టిగా బలంగా అనుకుంటున్నారమ్మా. మీరు చూపించిన ప్రేమే ఈ రోజున వాళ్ళని లాగుతుంది, వెనక్కి లాగుతుంది. మీతోటి మాట్లాడటానికి చాలా ట్రై చేస్తున్నారు, మీతోటి న్యూ బిగినింగ్స్ అనేది కోరుకుంటున్నారు. మీ కనెక్షన్ అంటే మళ్ళీ మీతోటి కనెక్ట్ అవ్వాలి, మళ్ళీ మీతోటి ఇంటరాక్ట్ అవ్వి మీ మళ్ళీ మీరు కలుసుకొని ఉండాలి అలాని వీళ్ళు కూడా భావిస్తున్నారు. మళ్ళీ సంతోషంగా ఉండలేమా ఇప్పటికీ కూడా? ఫ్రెండ్స్ మాటిని, చాలా వాటికి ఫ్యామిలీ మాటిని, లేదంటే థర్డ్ పర్సన్స్ మాట విని వాళ్ళు ఏదైతే సఫర్ వాళ్ళు కూడా ఇప్పుడు సఫర్ అవుతున్నారంట. వాళ్ళ మాటలని వాళ్ళు సఫర్ అవుతున్నారు కాబట్టి వీళ్ళకి ఈ రోజున సపోర్ట్ అనేది లేదంట. వీళ్ళు ఏది వర్క్ చేసినా ఏ పని చేసినా సపోర్ట్ అనేది లేదు మాకు ఈ రోజున. మా రిలేషన్ అంటే మీ గురించి వాళ్ళు పార్కులాడుతున్నా మళ్ళీ మీతోటి కలవాలి అట్లా అని వీళ్ళు చాలా వాటికి ఒకరిని అడగటము, హెల్ప్ అడగటం ఇలాంటివి చేస్తున్నారు. కానీ వీళ్ళకి సపోర్ట్ అనేది ఎవ్వరు ఇవ్వట్లేదు అని అంట. అందుకే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు వీళ్ళు. ఓల్డ్ ప్యాటర్న్స్ అంటే అయిందేదో అయిపోయింది, ఇప్పుడు నేను మారా మారాను, కానీ మా పర్సన్స్ కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి అనే వస్తుంది, అర్థం చేసుకోవాలని వస్తుంది. వీళ్ళ మైండ్ వీళ్ళ మైండ్ అంతా ఇప్పుడు చెడు ఆలోచనలతోటి ఉండిపోయింది. చెడు ఆలోచనలతోటి ఉండిపోయింది కాబట్టి వీళ్ళు పాజిటివ్గా ఆలోచించలేకపోతున్నారు. మొత్తం నెగిటివే వీళ్ళ మైండ్లోకి వస్తుంది. గ్రోత్ అనేది రావట్లా. అంటే గ్రోత్ కావాలనుకున్న వాళ్ళ జీవితంలో మళ్ళీ మా రిలేషన్షిప్ బాగా అవ్వాలి అట్లా అనుకున్నా కానీ వాళ్ళ నెగిటివ్ థాట్స్ వల్లనే వాళ్ళు ముందుకు అడిగేయలేకపోతున్నారు ఈ రోజున.
టూ కార్డ్స్లో న్యూ బిగినింగ్స్ వచ్చింది. ఆలోచిస్తున్నారు, బ్యాక్ స్టెప్ వేసుకుంటున్నారు అన్న బ్యాక్ స్టెప్ వేస్తున్నారు అన్నాను కదా. కానీ ఏదైతే ఏమి ఏదైతే అయింది, మళ్ళీ మా లైఫ్ మేము ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి, మళ్ళీ మేము ఫస్ట్ ఎట్లా ఉన్నామో అలాగా మళ్ళీ మాకు ఇప్పుడు లైఫ్ ఉండాలి అని చెప్పి వీళ్ళు బలంగా అనుకుంటున్నారు, బలంగా అనుకుంటున్నారు. మిమ్మల్ని కూడా అండ్ మీరు ఎంతైతే బాధ సఫర్ అయితే సఫర్ పెయిన్ అవన్నీ మీరు అనుభవించారో అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకుంటున్నారు. అంటే వాళ్ళు ఒకప్పుడు అన్న మాటలని ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని మేము అనింది తప్పు, వీళ్ళని ఇట్లా అంటాం భావం కాదు అని అట్లా అని చెప్పి మీకు అప్పుడప్పుడు ఫోన్స్ చేస్తున్నారు, మీ వాయిస్ అంటున్నారు, కానీ ఆగిపోతున్నారు. ఆ వాళ్ళే ఫోన్లు ఆపేయటం, సోషల్ మీడియాలో చూడటం, మీకు మెసేజెస్ పెట్టాలని ట్రై చేస్తున్నారు, కానీ ఏమి చేయలేకపోతున్నారు. ప్రాబ్లమ్స్ ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ ఇది వేరే వాళ్ళ వలన వెనక్కి లా వాళ్ళు లాగేస్తున్నారు వీళ్ళని, ముందుకు అడిగేయనివ్వట్ల. చూడండి, వాళ్ళు చెప్పాను కదా మెసేజెస్ అవన్నీ మీకు పంపించాలి, చేయాలి, మీతోటి ఇంటరాక్ట్ అవ్వాలి, మాట్లాడాలని అనుకుంటున్నారని. అదే వచ్చింది ఇక్కడ కార్డులో కూడా. వాళ్ళు మీకు ఎన్నో సైన్స్ పంపిస్తున్నారంటే ఏదో ఒక రూపాన మీతో మాట్లాడాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నారు, కానీ అది జరగట్లేదంట, జరగట్లేదు. అందుకే వాళ్ళు ఇప్పుడు సఫర్ అవుతున్నారు. భగవంతుడు వీళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారమ్మా. అదే భగవంతుడు వీళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళు మొక్కని గుళ్ళు లేదు, వెళ్ళని గుళ్ళు లేవు. అంటే ఎవరెవరైతే ఎవరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముకుంటారో వాళ్ళని వేడుకుంటున్నారు ఇప్పుడు, మమ్మల్ని కలపండి, చేయండి అని చెప్పి. ఓకే, ఈ వీడియో మీకు రెజొనేట్ అయింది, నచ్చితే నచ్చితే అని కాదు, రెజొనేట్ అవుతుందమ్మా ఖచ్చితంగా. కొంచెం టైం లేట్ అయినా కానీ మీ లైఫ్లో జరిగేది ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, మీరు కమెంట్స్ ఎస్ అని పెట్టండి, లేదా మీ బాధ ఏమన్నా ఉంటే మీరు కమెంట్స్ రూపంలో షేర్ చేసుకొని నేను అవి చూసి డైలీ ప్రేయర్స్లో పెడుతున్నాను. సపరేట్గా ప్రేయర్ చేస్తాను. మీ ముందు కూడా ఇట్లాగ వీడియోలో ప్రేయర్ ఎందుకు చేస్తానంటే మీకు అందరి బ్లెస్సింగ్స్ ఉండి మీకు త్వరగా రిజల్ట్ రావాలి అని చెప్పి నేను అట్లాగ అందరిలో పెట్టి మీకు బ్లెస్సింగ్స్ ఇప్పిస్తున్నానమ్మా. మీరు కల్మషం లేకుండా వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, అందుకు మీకు చాలా thanks. మీరు అట్లా చేయటం వల్లనే నాకు చాలా వాటికి చాలామంది నాకు ఫోన్లు చేసి మా లైఫ్లో అంతా బాగవుతుంది, మెసేజెస్లో కూడా పెడుతున్నారు చూడండి. ఫోన్స్ అంతకుముందు చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఏదో ఒకటి చిన్నగా మొదలవుతుంది, ఫస్ట్ గొడవతోటైనా మొదలవుతుంది, ఎట్లయినా మొదలవుతుంది, కానీ మీ లైఫ్లో కలిసేది కలిసేదే. ఓకే, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా, కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. ఓకే, జయ దుర్గా భవాని.